అసలు మీ లోపల అసలు హిందువులేనా మీరు నాకు అర్థం కాలే మీ లోపల హిందూ రక్తం ప్రవహిస్తుందా ఇవాళ సర్కులర్ చూసినా ఇవాళ ఇద్దరు వచ్చి సర్కులర్ చూస్తే వాళ్ళ ఇప్పుడు ఇచ్చి ఇప్పుడు ఇంత సాయంత్రం ఇచ్చి సర్కులర్ ఇచ్చావు ఏమి ఇచ్చాడు తెలుసా సర్కులర్ రంజాన్ టైంలో అంటే సాయంత్రం నాలుగు గంటల తర్వాత పోతాడు వాళ్ళు నువ్వు రంజాన్ కు నాలుగు గంటల తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి మాకు ఏమి ఇబ్బంది లేదన్నా కానీ నా అయ్యప్ప ఏం పాపం చేసింది అయ్యప్ప ఏ పాపం చేసింది అన్నా నా అయ్యప్ప ఏం పాపం చేసింది అన్నా మధ్యాహ్నం దీక్ష తీసుకొని అయ్యప్ప మాల తీసుకొని మధ్యాహ్నం ఆఫీస్కి పోతే టిఫిన్ బాక్స్లో పోయి తినరాదు అప్పుడప్పుడు వంట వేసుకొని మడితో తినాల్సి వస్తుంది అవునా కదా ఇలా ఈ ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు ప్రైవేట్ ఉద్యోగులు కూడా అయ్యప్ప దీక్ష తీసుకొని ఉద్యోగానికి పోతే మధ్యాహ్నం పోదామంటే ఎవరు ఎప్పుడు తనిఖీ చేస్తారో ఎప్పుడు సస్పెండ్ చేస్తారో ఒక భయానక వాతావరణంలో ఉద్యోగస్తులు అయ్యప్ప దీక్ష తీసుకుని ఉద్యోగస్తులు భయపడే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది మధ్యాహ్నం భిక్ష లేకుండా భిక్ష లేకుండా పస్త్రుని అయ్యప్ప దీక్షించుకునే పరిస్థితి ఇవాళ గంట సేపు బయటకు వరడా సస్పెండ్ మరి ఏ పాపని చేసిన అయ్యప్ప ఆంజనేయ స్వామి దీక్ష చేసుకుంటే దీక్ష బాల ధరిస్తే వాళ్ళకు ఎగ్జంషన్ ఏం లేదు భవాని దీక్ష చేసుకుంటే వాళ్ళకు ఏం లేదు శివమాలి శివరాత్రి వస్తుంది శివమాన్ చేస్తే వాళ్ళకి ఎగ్జంషన్ లేదు మరి సర్కే ఒక్కరికైనా అంటే హిందువుల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో బిచ్చ బతుకేది వాళ్ళ ఇందుల పరిస్థితి